ఉపాధ్యాయునిపై దేశద్రోహ కేసు పెట్టి విధుల నుంచి తొలగించాలి. బీజేవైఎం మెదక్ జిల్లా అధ్యక్షులు సతీష్ పటేల్. ఈ రోజు మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల్ బురుగుపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యా బోధనలు చేస్తున్న ఇంగ్లీష్ బోధించే ఉపాధ్యాయుడు ప్రార్థన అనంతరం జై హింద్ అనే నినాదం ఇవ్వకూడదని, పాఠశాలలో జాతీయవాదుల, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాల చిత్రపటాలు ఉండకూడదని ఆంక్షలు విధిస్తూ తీసివేయడం జరిగింది అని, భారత జాతిపిత మహాత్మా గాంధీకి భారత్ మాత వారి మధ్య సంబంధం ఏంటని తప్పుగా మాట్లాడుతూ విద్యార్థుల ముందు మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. విద్యాబుద్ధులు నేర్పించవలసిన గురువే దేశ వ్యతిరేక శక్తులుగా తయారు చేస్తున్నాడు. ఇలాంటి దేశద్రోహిని వెంటనే డీఈఓ సస్పెండ్ చేయాలి. కాబట్టి ఇలాంటి వ్యక్తి ఎక్కడా విద్యా బోధన చేయకుండా విధుల నుంచి తొలగించాలని కలెక్టర్ని కోరడం జరుగుతోంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మెదక్ జిల్లా హవేలీఘన్పూర్ మండల్ బురుగుపల్లి గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటి అంటే, ఒక రాజకీయానికి సంబంధించిన వ్యక్తి, ఆయనకి రాజకీయమే కావాలి, చదువు చెప్పడము చదువు నేర్పించడం అవసరం లేదు. ఒక సంస్థలో ఉండి నేను ఈ సంస్థను అభివృద్ధి చేసుకోవాలి, నా సంస్థనే ముందుండాలని చెప్పేసి ఇక్కడ ఉన్న టీచర్స్ తోటి గొడవ పెట్టుకోవడము, విద్యార్థులతోటి వాళ్ళని మానసికంగా హింసించడము, ఎట్లా అంటే జై హింద్ అనద్దు, ప్రార్థన తర్వాత సైనికులు కానివ్వండి ప్రతి ఒక్కరు జై హింద్ అంటాడు. అది రాజ్యాంగంలో ఉన్న అసెంబ్లీలో కూడా జై హింద్ అనే పిలుస్తారు. అట్లాంటిది జై హింద్ అనే వర్డ్నే వాడొద్దు, జై హింద్ అంటే తప్పు అని చెప్పేసి చిన్న వయసులో చిన్న చిన్న పిల్లలకి విషం నూరిపోతుండు అతను. అలాగే సరస్వతి మాత విగ్రహము సరస్వతి దేవాలయం లాంటి పాఠశాలలో ఉండకూడదని చెప్పేసి తీసివేయాలని చెప్పేసి మిగతా వాళ్ళపై ఆంక్షలు విధిస్తుండు. అతను ఎవరు ఫస్ట్ సరస్వతి మాత విగ్రహం పాఠశాలలో ఉండొద్దు అని చెప్పడానికి? అలాంటి వ్యక్తి దేశానికి చాలా ద్రోహి. దేశానికి సంబంధించిన వ్యవస్థని మొత్తం నాశనం చేయడానికే ఈ నరేందర్ నాయక్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఇతను నేను పీజీ చేసిన అని చెప్పుకుంటుండు. ఏం నేర్పించింది నీ పీజీ? ఏం నేర్పించింది నీ విద్యా బోధనలు? మీరు పిల్లలకి ఏం నేర్పిస్తున్నా అని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తున్నాం.